Praise the Lord. దేవుని వాక్యం నుండి నూట నలభై ఐదో కీర్తన పద్నాలుగో వచనం చదువుకుందాం. యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు, క్రుంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. ఈరోజు కృంగి ఉన్నావా? నీ పరిస్థితులను బట్టి, నీ ఒడిదుడుకులను బట్టి నీ చుట్టూ ఉన్న పరిస్థితులు నిన్ను కృంగదీస్తున్నాయా? నిన్ను లేవనెత్తడానికి నీ పక్కన నీ దేవుడు ఉన్నాడు. నిన్ను ధైర్యపరచడానికి, నిన్నెప్పుడూ ఉద్ధరించడానికి ఒక మనిషి ఉన్నాడు అన్నప్పుడు నీలో ఎంత ధైర్యం కలుగుతుంది కదా. అదే మన దేవుడు మనకి ఈరోజు ఇస్తున్నటువంటి ధైర్యం. దావీదు దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు. ఆయన మహాత్యము గలవాడు, అధిక స్తోత్రము నొందినవాడు, మహాదయాళుడు, దీర్ఘశాంతుడు, కృపాతిశయములు గలవాడు అంటూ ఎంతో గొప్పగా దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు. ఎందుకంటే దేవుని మహత్యకార్యములు ఇలా కృంగిపోయిన సమయంలో, తడబడిన సమయంలో తను దేవుడు ఉద్ధరించిన విషయం, దేవుడు తనను లేవనెత్తిన విషయము దావీదు గ్రహించాడు. ఈరోజు కూడా దేవుని వాక్యము అంతే గొప్పగా మనతో కూడా మాట్లాడుతుంది. నిన్ను లేవనెత్తుతుంది, నిన్ను ఉద్ధరిస్తుంది అని దేవుని వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది. ఆత్మీయంగా తడబడుతుంటాం, లేదా శారీరకంగా, మానసికంగా, లేదనుకుంటే కుటుంబ సంబంధాల్లో మనం తడబడుతుంటాం. మరి అటువంటి సమయంలో నీ పక్కన నేనున్నాను, నిన్ను పట్టుకుంటాను, ఎత్తి పట్టుకుంటాను అన్నటువంటి ధైర్యము దేవుడు మనకు దయచేస్తున్నాడు. మరి పరిస్థితులు మనల్ని కృంగదీస్తుంటాయి. ఒత్తిడులు, బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించలేము అన్నటువంటి పరిస్థితి. చిన్నతనం మనం మన జ్ఞాపకం చేసుకుంటే ప్రతిసారి ఏదో ఒక సందర్భంలో కాలు జారి పడటం కానీ, అక్కడిక్కడ దెబ్బలు జరి తగలటం కానీ జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, పడిపోవు వారిని అందరినీ తప్పకుండా ఒకానొక సందర్భం పడిపోతారు, వాళ్ళందరినీ ఉద్ధరిస్తాను, పడిపోకుండా ఎవరు ఉండరు, నువ్వు పడిపోయావని బాధపడిన అవసరం లేదు అన్నటువంటి విధంగా దేవుని వాక్యం ఎంతో చక్కగా మనల్ని ధైర్యపరుస్తుంది. దావీదు పాపం చేసి దేవునికి దూరంగా జరిగాడు. దేవుడు ఆ సమయంలో దావీదును ఉద్ధరించాడు. మరి హాగరు ఒంటరిగా ఉంది. మరి ఆ సమయంలో ఎడారిలో కూడా తన్ను ఓదార్చి తనను లేవనెత్తాడు. మరి ఏలియా అవమాన భారంతో ఎక్కడో దాక్కోవాలనుకున్నాడు, కానీ దేవుడు తన్ను వదిలిపెట్టలేదు. పేతురు కూడా బొంకి దేవునికి దూరంగా జరిగాడు అనిపించింది, కానీ దేవుడు వదిలిపెట్టలేదు. ఇలా ఎన్నో సందర్భాలు మనకి కనపడుతున్నాయి. ధైర్యంగా ఉందాము, మనం దిగులు పడద్దు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీవు మమ్మల్ని లేవనెత్తువాడు ప్రభా, మమ్మల్ని ఉద్ధరించేవాడు, నిన్ను ఘనపరుస్తున్నాం తండ్రి. ఈ రోజు పరిస్థితుల్లో మా చెయ్యిని తండ్రి పట్టుకొని మమ్మల్ని లేవనెత్తుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.